ఆనందం. కారణం ఏంటంటే, గత 15 సంవత్సరాలుగా మనం ఈ దేశంలో జరుగుతున్న పరిస్థితులను కనుక మనం అంచనా వేసుకుంటే ప్రతిరోజు ప్రతి క్షణం కూడా రాజ్యాంగం మీద దాడి చేయటానికి ఒక ప్రయత్నం అయితే మాత్రం జరుగుతుందని మనం నిరభ్యంతరంగా చెప్పొచ్చు. కారణం ఏంటంటే, ఈరోజు మనం supreme court ఇచ్చిన డెసిషన్ ఏదైతే ఉందో ఈ గవర్నర్ల యొక్క పాత్ర మీద, గవర్నర్లు వాళ్ళు చేస్తున్న పనులను బట్టి supreme court ఏదైతే మన జడ్జిమెంట్ ఇచ్చిందో అది ఆ జడ్జిమెంట్ ఒక డిబేట్ని క్రియేట్ చేయటం, దాని యొక్క ప్రాధాన్యత గురించి వివరించడానికి మనం ఇక్కడే కాదు చాలా చోట్ల కూడా ఏంటంటే డిబేట్లు స్టార్ట్ చేసి వాళ్ళు మాట్లాడుతూ జరుగుతున్నారు. దీనికంటే ముందు అసలు మన సమాఖ్య వ్యవస్థ మీద జరిగిన దాడిని మొదటిగా ప్రస్తావించాలంటే మొట్టమొదటిగా మనం చేయాల్సింది ఏంటంటే, ఒక్కొక్కసారి ఒక కొన్ని సంవత్సరాలు బ్యాక్ వెళ్ళి మనం కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ యాక్ట్ని మనం చదువుకోవాలి. మొదటిగా ఎప్పుడైతే ఈ దేశంలో 103వ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ యాక్ట్ ప్రకారం ఒకే దేశం ఒకే ట్యాక్స్ ఉండాలని ప్రతిపాదించి మన సమాఖ్య వ్యవస్థలో రాష్ట్రాలకున్న ఫైనాన్షియల్ అధికారాలని ఎప్పుడైతే కాలరాసి వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ రూల్స్ అన్నిటిని కూడా జిఎస్టి కౌన్సిల్ అథారిటీ కింద తీసుకొచ్చారో ఆ రోజే మనం గనక ఈ డిబేట్ మొదలుపెట్టుంటే ఈ దేశంలో ఈరోజు ఇంతవరకు వచ్చిండేది కాదేమో అని నా అభిప్రాయం. కారణం ఏంటంటే, ఈరోజు స్టాలిన్ గారు, మన తమిళనాడు ముఖ్యమంత్రి గారు ఎందుకు ఇంత ముందుగా, కొంతమంది ఏమంటారంటే ఆయన చాలా దుందుడుకు చర్యగా ముందుకు వెళ్ళారు. కారణం ఏంటంటే, రాజ్యాంగంలో ఉన్న రాజ్యాంగ స్వయం ప్రతిపత్తి గల అధికారాలు గల రాష్ట్రపతి గవర్నర్ల మీద ఆయన ఒక దండయాత్ర చేశారని చెప్పేసి అని మన దినకర్ గారు, ఎవరైతే రాజ్దీప్ ధనకర్ వైస్ ప్రెసిడెంట్ గారు చెప్పారో, ఆయన ఒక రకమైన నెరేటివ్ని క్రియేట్ చేశారు. ఫస్ట్ ఆయన ఏమన్నారంటే, మన స్టాలిన్ ముఖ్యమంత్రి ఆయన చర్య అది అత్యంత హేయమైన చర్య. కారణం ఏంటంటే రాజ్యాంగ స్వయం ప్రతిపత్తి గల విభాగాల మీద ఆయన దాడిని ప్రకటించారు అని చెప్పి supreme court జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఆయన ఒక మాట అన్నారు. ఆ మాట ఏంటంటే, మనం చూస్తే ఇప్పుడు మన రాజేంద్ర ప్రసాద్ గారు చక్కగా చెప్పారు, ఇదేంటంటే supreme court ఏంటంటే మిస్సైల్ దాడి చేస్తుంది పార్లమెంట్ మీద అని అనటంలో ఆయన యొక్క అంతర్యం ఏంటంటే, ఈ రెండింటిని చూస్తే ఇంగ్లీష్లో చెప్పాలంటే you are judicial terrorist, you are judicial terrorist అని చెప్పేసి అని ఒక ముద్ర వేయటానికి ఆయన చేస్తున్న ప్రయత్నం. అది మనం ఏంటంటే చాలా లోతుగా వెళ్ళి ఆలోచించాల్సిన విషయం అన్నమాట అది. అంటే నువ్వు సదరన్ పార్ట్ ఆఫ్ india నుంచి ఒక చీఫ్ మినిస్టరు కోర్టుకు వెళ్ళి ఆర్టికల్ 32 ప్రకారం మ్యాండమస్ని అడిగితే ఆయన చాలా తెలివిగా మాట్లాడుతూ ఇది భారత రాజ్యాంగం మీద, భారతదేశం యొక్క స్వయం ప్రతిపత్తి మీద, భారతదేశంలో ఉన్న స్వతంత్ర స్వయం ప్రతిపత్తి గల విభాగాలైన మన రాష్ట్రపతి, గవర్నర్ల మీద నువ్వు దండయాత్ర చేసావని చెప్పేసి అంటే ఆయన యొక్క ఉద్దేశం ఏంటంటే చీఫ్ మినిస్టర్ని, సుప్రీంకోర్టును కూడా ఒక టెర్రరిస్ట్గా చిత్రీకరించే భావనలోకి తీసుకువెళ్ళారు. దీనికి కొంత మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. అసలు టెర్రరిజం ఎందుకు మనం ప్రతి ఒక్కరికి ఏంటంటే టెర్రరిజం అనేటప్పటికి మనందరం ఏంటంటే ఒక ఐడియా వస్తుంది. ఓ టెర్రరిజం అనగానే ఒక జాతి మొత్తం ఏకమైపోయి ఎవడైతే దీనికి వ్యతిరేకంగా లేదంటే కొంచెం విమర్శనాత్మకంగా మాట్లాడారో వాళ్ళని అటాక్ చేయడానికి జరుగుతుందన్నమాట. ఈరోజు అది ఒక విషయం. రెండో విషయం ఏంటంటే ఎవరైతే మన ఒకే దేశం, ఒకే చట్టం, ఒకే న్యాయం అనే దానికి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళని నువ్వు ఈ దేశానికి సంబంధించిన వాడు కాదు, you are దేశద్రోహివి, తర్వాత నువ్వు టెర్రరిస్ట్ అని చెప్పేసి ముద్ర వేయడానికి జరుగుతున్న భాగంలో క్రమంగా ఏదైతే ఒక బీజేపీ RSS ఎజెండా ఏదైతే ఉందో దానిని ఈరోజు ఉపరాష్ట్రపతి గారి చేత మాట్లాడించడం జరిగింది. ఆయన రాకముందు మన పూర్వం లా మినిస్టర్ గారు ఉండేవాళ్ళు, క్యాబినెట్ మినిస్టర్ కిరణ్ రిజిజు అని చెప్పేసి అని. ఆయన మాటలు కనుక చూస్తే ఇంకా చాలా పదునుగా ఉండే supreme court మీద కానీ లాయర్స్ మీద కానీ. అవన్నీ మనం ఏంటంటే ఒక్కసారి వెనక్కి వెళ్ళి చదివితే చాలా బాగుంటుంది. కారణం ఏంటంటే అప్పటి నుంచి స్టార్ట్ అయిందనమాట. ఏది మన సమాఖ్య వ్యవస్థ మీద, రాజ్యాంగం మీద ఒక నిర్ణయాత్మకమైన దాడిని ఈ యొక్క ప్రభుత్వం చేసింది అని చెప్పేసి మనం నిరభ్యంతరంగా చెప్పవచ్చు. చాలామంది దీన్ని యాక్సెప్ట్ చేయకపోవచ్చు. కానీ ఈరోజు ఏదైతే supreme court మనకేదంటే ఇది ఒక మంచి అవకాశం దొరికింది ఈ దాడిని ఖండించడానికి, ఈ దాడికి సంబంధించిన మాటలు మాట్లాడటానికి, తర్వాత దాని గురించి ఏంటి ఈరోజు సమాఖ్య వ్యవస్థ మీద ఎందుకు ఈ రకంగా ఉన్న ప్రభుత్వాలు దాడిని ప్రకటించాయని చూస్తే దాన్ని మనం ఏంటంటే ఒక 10 నిమిషాలు నేను మీ అందరికీ ఏంటంటే ఈ క్వశ్చన్స్ ఏదైతే మన రాష్ట్రపతి గారు రాసి సుప్రీంకోర్టుకి పంపించారో దాన్ని మనం ఏంటంటే 3 భాగాలుగా చూసి దాన్ని మనం డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆవిడ అడిగిన క్వశ్చన్స్ ఈ 14లో కూడా సార్ చెప్పారు, రాజేంద్ర ప్రసాద్ గారు, ఈ 14 క్వశ్చన్లో కూడా దాదాపు 12 క్వశ్చన్లు supreme court యొక్క జడ్జిమెంట్లో వాళ్ళు ఆన్సర్ చేసేశారు. కానీ 143వ అధికరణ కింద మనం మాట్లాడాలి, మీకు అసలు అధికారం ఉందా ఒక స్వయం ప్రతిపత్తి గల సంస్థలకి ఏదైతే గవర్నర్లు కానీ రాష్ట్రపతులకు కానీ ఒక supreme court మీరు టైం బౌండ్ నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి అధికారం ఉందా అని చెప్పేసి అని కూలంకుషంగా ఒకటి చెప్పారు. కానీ దాని అంతర్భాగంలో ఒక క్వశ్చన్ ఉంది. ఆ క్వశ్చన్ ఏంటంటే, మీరు ఇట్లా చేయడం వలన it is a judicial overreach. అంటే జుడిషియరీ ఒక మాన్స్టర్ లాగా ఏదైతే మనకు theory of separation of power అని చదువుకుంటామో, తర్వాత మనకు స్వయం ప్రతిపత్తిని ప్రతిపాదిస్తుందో కాన్స్టిట్యూషను, దానిని మీరు రీచ్ అయ్యి జుడిషియరీ ఈ యొక్క పాలనా రాజకీయ భావజాలాన్ని మీరు జోడించి మాట్లాడుతున్నారని చెప్పేసి అని ఆ క్వశ్చన్లన్నింటినీ మనకు చూడొచ్చు అనమాట. తర్వాత రెండో క్వశ్చన్ కనుక దీంట్లో మనం చూసినట్లయితే, మీరు ఆర్టికల్ 32 కాకుండా 143 కింద వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి అని ఒక క్వశ్చన్. దానికి సమాధానంగా ఆల్రెడీ వాళ్ళు చెప్పారు. 143 కింద ఏంటంటే it is only advisory opinion, persuasive value. అయితే గవర్నర్ తీసుకోవచ్చు, లేదంటే ప్రెసిడెంట్ వినొచ్చు, వినకపోవచ్చు, పక్కన పెట్టేయచ్చు. కానీ అదే గనక ఆర్టికల్ 32 కింద మీరు మ్యాండమస్ ఉంటే ఇది legally valid provision for the high handedness of the governor. ఇక్కడ మనకి రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పినట్లు ఏంటంటే 2020 నుంచి 2025 వరకు గత 5 సంవత్సరాలుగా రావాల్సిన ఏదైతే స్టేట్స్కి సమాఖ్య వ్యవస్థలో రాష్ట్రాలకు రావాల్సిన వాటా, ఫైనాన్షియల్ నిధుల నుంచి రావాల్సిన వాటాని ఆపేయటం. మీరు కనుక ఈ క్యాలిక్యులేషన్ చూస్తే దాదాపు 500 బిలియన్ ఇండియన్ రూపీస్లో ఈరోజు రాష్ట్రాలకు రావాల్సిన డబ్బుల్ని ఆపేశారని చెప్పేసి అని ఒక వార్తా కథనం మన supreme court అబ్జర్వర్ అని చెప్పేసి అని ఒక న్యూస్ పేపర్ వస్తుంది. దాంట్లో మనకి ఏంటంటే వాళ్ళు చెప్పిన విషయం అన్నమాట ఇది. అంటే $500 బిలియన్ మనీ, ఇండియన్ రూపీస్ మనీ ఇవ్వకుండా ఒక స్టేట్ని ఆపేస్తే స్టేట్ ఎట్లా ఫంక్షన్ అవుతుంది అంటే ఇది ఒక integrated attack on the federal system of the Indian constitution. ఆ విధంగా ఆర్మ్ ట్విస్ట్ పాలిటిక్స్ను ప్రయోగిస్తూ రాష్ట్రాలు ఫంక్షన్ కాకుండా ఈ యొక్క సమాఖ్య వ్యవస్థలో, ఈ ఫెడరల్ వ్యవస్థలో రాష్ట్రాలు నిర్వీర్యం చేయాలన్న ఒక కుట్రతో జరుగుతున్న భాగం అని చెప్పేసి అని మనం ఎన్ని క్వశ్చన్లు చదివిన తర్వాత మాట్లాడుకోవచ్చు. తర్వాత ఇంకో క్వశ్చన్ ఉంది, is the exercise of the constitutional discretion by the president and article 21 is justiciable? ఇక్కడ ఈ క్వశ్చన్ ఏంటంటే where a state or a bill has been reserved by the governor for consideration of the president, can a Supreme Court intervene into that particular matter to give the decision by fixing the timelines? And Supreme Court చాలా బ్యూటిఫుల్గా చెప్పారు. దాంట్లో 434 పారాగ్రాఫ్లో వాళ్ళు ఏంటంటే క్లియర్గా చెప్పింది ఏంటంటే, ఏదైతే గవర్నర్ గారు చేసిన చర్య అయితే ఉందో అది ఏంటంటే constitutionally it is not at all acceptable. కారణం ఏంటంటే గవర్నర్ల యొక్క పాత్ర కానీ గవర్నర్ల యొక్క అధికారాలు కానీ కాన్స్టిట్యూషన్ ప్రకారము వాళ్ళు ప్రజల చేత ఎన్నుకోబడిన క్యాబినెట్ యొక్క కనుసన్నల్లో పనిచేయాలని చెప్పేసి కాన్స్టిట్యూషన్ చెప్తుంది. కానీ మనం గనక చూసుకుంటే ఈరోజు కాన్స్టిట్యూషనల్ డిబేట్స్ దగ్గర నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిన ఆయన అబ్జర్వేషన్స్ నుంచి కనుక తీసుకుంటే ఒకటే మనకు వ్యక్తం అవుతుంది ఏంటంటే, ఎక్కడైతే డెమోక్రటిక్ పాలిటిక్స్ సవ్యంగా నడుస్తాయో, పీపుల్స్ రిప్రజెంటేటివ్ ఎక్కడైతే సక్రమంగా ఎన్నుకొని వాళ్ళు పీపుల్ ఇచ్చిన మ్యాండేట్ని తీసుకొని వాళ్ళు రాష్ట్రాల్లో చట్టాలు తయారు చేస్తారో ఆ చట్టాల్ని అనుసరించి వాటిని సమగ్రంగా అభివృద్ధి చేసి వాటిని యాక్సెప్ట్ చేయాల్సిన బాధ్యత గవర్నర్లకు ఉందని చెప్పేసి అని మనకి ఆర్టికల్స్లో క్లియర్గా చెప్పేశారు. కాన్స్టిట్యూషనల్ అసెంబ్లీ డిబేట్లోకి వెళ్తే మనం ఈ గవర్నర్ యొక్క అధికారాలను కనుక మనం కూలంకుషంగా చర్చిస్తే మనకి అల్లాడి కృష్ణస్వామి అయ్యర్ కానీ తర్వాత ఇంకా ఉన్న మెంబర్స్ వాళ్ళు ఒకటే చెప్తారు, మనం ఎందుకు గవర్నర్ని నామినేటెడ్ పద్ధతిలో కాకుండా ఎలక్టెడ్ పద్ధతిలో ఉపయోగించుకోవచ్చు అని అంటే అంబేద్కర్ గారు ఒకటే చెప్పారు దానికి. ఇక్కడ నామినేషన్ అయినా సెలక్షన్ అయినా ఆర్ ఎలక్షన్ అయినా it should not create any kind of obstacles and hindrances for the people's representative. అంటే ఏ మెకానిజం అయినా కానీ మనకి అనుగుణంగా పనిచేయాలి తప్ప డెమోక్రసీలో మన పీపుల్ ఇచ్చినటువంటి మ్యాండేట్కి అగేన్స్ట్గా పనిచేయకూడదని చెప్పేసి అని క్లియర్గా చెప్పారు. అదే మనకు 434 పారాగ్రాఫ్ జడ్జిమెంట్లో జడ్జెస్ కూడా చెప్పారు. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ ఇంకోటి ఏంటంటే, in the absence of the constitutionally prescribed timeline, the manner of which exercise by the powers by the president, can timelines be imposed and the manner of the Supreme Court given the decision, is it not violative of the presidential discretionary power అని చెప్పేసి ఒక క్వశ్చన్ అడిగారు ప్రెసిడెంట్ గారు. దానికి సమాధానంగా ఆల్రెడీ దీంట్లో ఏం చెప్తున్నారంటే, గవర్నర్లకు కానీ ప్రెసిడెంట్కి కానీ డిస్క్రియేషనరీ పవర్ ఎక్కడా ఉందని చెప్పేసి అని మనకి కాన్స్టిట్యూషన్లో చెప్పలేదు. కారణం ఏంటంటే డిస్క్రియేషనరీ పవర్ ఎక్కడైతే యూజ్ చేస్తారంటే విచక్షణ అధికారాలు ఎక్కడైతే ఉంటాయో ఆ విచక్షణాధికారాలు లీడింగ్ టు the అబ్సల్యూటిజం, అంటే ఒక అనార్కీకి కానీ ఒక అబ్సల్యూటిజం కానీ ఒక ఫ్యాసిజంకి దారితీస్తుందని చెప్పేసి అని మన కృష్ణయ్య గారు తన బుక్లో రాశారు. ఇప్పుడు నా దగ్గర కృష్ణయ్య గారి బుక్ కాన్స్టిట్యూషనల్ మిస్లని అని చెప్పేసి అని ఆయన 1986లోనే రాశారు గవర్నర్ పాత్రల మీద. ఇది చదువుతుంటే మనకి గవర్నర్లు ఏ విధంగా ఈ సమాఖ్య వ్యవస్థ మీద దాడి చేస్తున్నారో ఆయన చక్కగా రాశాడు. ఇది 10 పేజీల ఆర్టికల్ ఆయన రాశాడు. ఆయన 1986లో రాసింది. ఈరోజు నిజంగా ఏంటంటే మనం ఆయన అప్రిషియేట్ చేయాలి. కారణం ఏంటంటే అంత ముందు చూపుతో రాసింది. ఆయన కూడా ఏం రాస్తాడంటే, మీరు గనక గవర్నర్లకి తర్వాత ప్రెసిడెంట్కి గనక విచక్షణాధికారాలు ఇస్తే రాబోయే తరాల్లో ఎప్పుడైనా కానీ అబ్సల్యూట్ మెజారిటీ ఉన్న పొలిటికల్ పార్టీస్ గనక అధికారంలోకి వచ్చినప్పుడు ఈ గవర్నర్లు, ఈ రాష్ట్రపతులు వాళ్ళు వీళ్ళు చెప్పినట్లు ఆడుకొని ప్రజల ద్వారా ఎన్నుకోబడిన, డెమోక్రటికల్లీ ఎన్నుకోబడిన మన వ్యవస్థని నాశనం చేస్తారని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఈ బుక్లో 23 పేజీలు ఆయన చెప్తారనమాట. మన constitution is an absolute power given to the people for the purpose of electing their representative. అట్లాంటప్పుడు నువ్వు విచక్షణాధికారాలను కనుక గవర్నర్కి ఇస్తే, విచక్షణాధికారాలను కనుక ప్రెసిడెంట్కి ఇస్తే, వాళ్ళు విచక్షణాధికారాలతో ఈ ప్రజల యొక్క నిర్ణయాత్మక విధానాన్ని నాశనం చేస్తారు. అప్పుడు మనకి డెమోక్రటిక్ స్టేటే నాశనం అయిపోతుందని చెప్పేసి అని ఆయన దీన్ని చాలా కూలంకుషంగా అబ్జర్వ్ చేశారు. ఈరోజు నేను ఇది చదువుతుంటే ఏంటంటే ఆయన 1986లో ఏదైతే చెప్పాడో అది చాలా ఈ రోజుకి మనం ఒకసారి రీవిజిట్ చేసి మనం అర్థం చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఇంకో క్వశ్చన్, ఇది చాలా interesting question. Can the exercise of the constitutional power and the orders by the president or governor can it tuted by any manner and article 142? వీళ్ళు ఏమంటున్నారంటే ఈ క్వశ్చన్ మనం చాలా బాగా అర్థం చేసుకోవాలి. ఎక్కడైతే కాన్స్టిట్యూషన్లో గవర్నర్లకి రాష్ట్రపతికి ఇచ్చిన అధికారాన్ని ఏ విధంగా అయినా మీరు డైవర్ట్ చేసి 142 కింద, ఆర్టికల్ 142 కింద మీరు దాన్ని మిస్యూజ్ చేయొచ్చా? దానికోసం అడిగిన క్వశ్చన్ ఏంటంటే supreme court చాలా బ్యూటిఫుల్గా చెప్పింది ఏంటంటే, we are not exercising our power and under article 42 of the constitution in casual manner or without giving a thought on it. On the contrary, it is the only after deepest deliberations having reached the firm conclusion actions of the governor in Tamil Nadu were all in clear violation of the procedure envisaged under the constitution. ఇక్కడ చాలా క్లియర్గా చెప్పేశారు. రాష్ట్రపతి గారు అడిగిన క్వశ్చన్లో 10వ క్వశ్చన్లో ఆవిడ చెప్పినట్లు ఏంటంటే, మీరు మా అధికారాలను తీసేసుకుంటున్నారు, మీరెవరు ఇట్లా చేయటం వలన ఎక్కడుంది theory of separation of power, rule of law ఎక్కడ మెయింటైన్ చేస్తున్నాం, వీటన్నిటికీ మీరు కదా ఈ వ్యవస్థని దుర్వినియోగం చేస్తుంది. ముందు చెప్పినట్టుగా ఏంటంటే you are become a judicial terrorist. మనం 1995 తర్వాత చదువుకున్నాం జ్యుడిషియల్ యాక్టివిజం అని. దాన్ని క్రిటిసైజ్ చేస్తూ కొంతమంది ఏమన్నారంటే జ్యుడిషియల్ ఓవర్ రీచ్ అన్నారు. ఈరోజు 2025లో ఒక 30 సంవత్సరాల తర్వాత కనుక చూసుకుంటే కొత్త వర్డ్ యూజ్ చేస్తున్నారన్నమాట. అదేంటంటే జ్యుడిషియల్ టెర్రరిజం. చేయటం వలన ఏంటంటే ఈ యొక్క జ్యుడిషియరీని, ఈ యొక్క కాన్స్టిట్యూషన్ని సిస్టమేటికల్గా మనం విచ్ఛిన్నం చేయటానికి చేస్తున్న పాత్రలో ఒక భాగం అన్నమాట. అందుకని ఇది కనుక చదివినట్లయితే 10వ క్వశ్చన్కి ఆన్సర్గా supreme court వాళ్ళ డెసిషన్ ఎట్లా ఉందంటే పారాగ్రాఫ్ 433లో the acts of the governor is in clear violation of the duties adopted and envisaged by the constitution attributed to the governor of a particular state, that we have decided and declared that it's a deeming of assent of the 10 bills considering it to be constitutionality bound and duty. నువ్వు చేయలేదు కాబట్టి, నువ్వు వయలేట్ చేసావు కాబట్టి, నీకు విచక్షణ అధికారం లేదు కాబట్టి, నువ్వు పీపుల్స్ రిప్రజెంటేషన్ ఏదైతే ఉందో the minister of the cabinet decision నువ్వు తిరగరాయలేవు కాబట్టి you have a constitutionally bound and duty to respect the opinion of the public who are publicly and democratically elected in government's voices through their constitution mechanism అని చెప్పేసి అని క్లియర్గా మాట్లాడటం జరిగింది ఇక్కడ. సో ఈ క్వశ్చన్ కనుక మీరు అర్థం చేసుకుంటే, అంటే what is the intention behind the president and asking this question అంటే వాళ్ళ డిబేట్ని ఎట్లా తీసుకురావాలనుకున్నారంటే ఆ నెరేటివ్ని, it is not the governor, it is not the president, ప్రెసిడెంట్లు గవర్నర్లు కాదు, గవర్నర్లు కాదు సమాఖ్య వ్యవస్థను దెబ్బతీస్తుంది. ఒక జ్యుడిషియరీ సమాఖ్య వ్యవస్థను దెబ్బతీయడం కోసం మన కాన్స్టిట్యూషన్లో ఉన్న మూడు విభాగాల మధ్య ఒక విపత్తును సృష్టించడం కోసం మీరు చేస్తున్న ప్రయత్నం అని చెప్పేసి అని ఈ క్వశ్చన్లో అంతర్భాగంగా మనం చూడొచ్చు. తర్వాత last question, is a law made by the state legislature in a law whether it will come into force without the assent of the governor granted under article 200. ఇప్పుడు supreme court ఏమంది, మీరు పాస్ చేయలేదు కాబట్టి ఈ 10 bill it's deemed to have passed. కానీ మనకు ప్రొసీజర్ ఎట్లా ఉంది, unless governor accepts it, notifies in the official gazette, they cannot come a bill. అది ప్రొసీజర్ ఏదో ఎస్టాబ్లిష్ చేసుకున్నాం. కానీ ఇక్కడ ఏంటంటే ఆ procedure is a practice, it's a tradition, it is not constitutionally bound and duty. ఈ కాంటెక్స్లో ఆవిడేమడుగుతున్నారంటే, is the law made by the state legislature a law in force without the assent of the governor granted under article 200. అంటే ఇక్కడ ఈ క్వశ్చన్ అడగటం ద్వారా మళ్ళీ మీరు చూసుకోండి, ధనకర్ గారు మాట్లాడిన మాటలకి ఆవిడ అడిగిన క్వశ్చన్లకి మనం గనక కొరాబరేట్ చేసుకుంటే లాంగ్వేజ్ is the same. అంటే you are a judicial terrorist, you are not respecting the constitutional obligations by maintaining the fine balance between the three wings of the governance. అంటే మనం ఏదైతే సమాఖ్య వ్యవస్థలో ఒక బేసిక్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో, it is not the governors and spoiling, it is on you అని చెప్పేసి వాళ్ళు అడగడం జరిగిందనమాట. దానికి చాలా బ్యూటిఫుల్గా పారాగ్రాఫ్ 432లో ఏమి ఇచ్చారంటే, the conduct exhibited on the part of the governor as it clearly appears from the event that have been transpired even during the course of the present litigation has been lacking in bona fides.
Article 142 empowers the court to complete justice, and in the facts of the present case, more particularly in the light of the fact that option of granting assent to the repassed bills was only the constitutionally permissible option with the governor. ఇక్కడ ఏంటంటే మనం చూసుకుంటే గవర్నర్ కూడా ఎక్కడ కూడా రిజెక్ట్ చేసి పాకెట్ వీటో అని చెప్పాం కదా, ఇప్పుడు సార్ చెప్పారు, there is no pocket veto, he cannot veto, he or she cannot veto, except they can ask them to cabinet committee or the state legislative assembly to reconsider the decision taken by the assembly. అంతేగాని అది ఆటోమేటిక్ రిజెక్ట్ అయిపోవడం, నువ్వు పాస్ చేయకపోతే ఆగిపోవడం అనే సిస్టమ్ లేదు. కాబట్టి ఈరోజు ఏదైతే supreme court ఆర్టికల్ 142 కింద వాళ్ళకున్న ప్రతిపత్తిని ఉపయోగించి చేశారో అది కంప్లీట్ జస్టిఫై అని చెప్పేసి అని వాళ్ళు చెప్పడం జరిగింది. And it is also necessary and appropriate to grant that the very relief by exercising our extraordinary powers in accordance with the Article 142 of the Constitution. వాళ్ళు ఏంటంటే it's clearly చెప్పింది, we are not overreaching our limits. మాకు ఏదైతే లిమిట్స్లో ఉన్నాయో ఆర్టికల్ 142 ప్రకారం కానీ ఆర్టికల్ 32 ప్రకారం కానీ విత్ ఇన్ the లిమిట్స్లో మేము ఆర్డర్ చేయడం జరిగింది. దీనికి ఏంటంటే మళ్ళీ ఇంకొక క్వశ్చన్, ఒక అనుబంధ క్వశ్చన్ ఒకటి అడగడం జరిగింది. అంటే మీరు ప్రెసిడెంట్కి కానీ గవర్నర్లకు కానీ టైం బౌండ్ మేనేజ్మెంట్ చేయొచ్చా? Who are you to do the time bound management? దానికి చాలా క్లియర్గా వాళ్ళు చెప్పింది ఏంటంటే, it is implied answers to the question that in the constitution there is no such kind of no obligation, either court or president or the governors, but it is the constitutionally bounded duty of the governor to pass the bills, and we are only asking them to follow that constitutional obligation. So ఈ విధంగా ఏంటంటే మనం ఆ క్వశ్చన్లు కనుక కూలంకుషంగా 14 క్వశ్చన్లు కనుక చూసుకుంటే ఎటువంటి పాత్ర ఒక గవర్నర్లు కానీ ఈరోజు ఒక ప్రెసిడెంట్ పొజిషన్లో ఉన్న వాళ్ళు కానీ ఒక సమాఖ్య వ్యవస్థని, ఒక రాజ్యాంగ వ్యవస్థని నిర్వీర్యం చేయటానికి జరుగుతున్న ప్రయత్నాలని చెప్పేసి మాత్రం మనం నిరభ్యంతరంగా చెప్పొచ్చు. అందుకనే ఇట్లాంటి డిబేట్స్, ఇట్లాంటి అవేర్నెస్ మనం గనక రెగ్యులర్గా చేసినట్లయితే అట్లీస్ట్ కొంతైనా కానీ ప్రజల్ని మనం ఎడ్యుకేట్ చేయగలుగుతాం. దాని గురించి ఏంటంటే లాస్ట్కి మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పింది ఏంటంటే చాలా బ్యూటిఫుల్ వర్డ్స్ చెప్పారు. దాన్ని జస్టిస్ కృష్ణయ్యర్ గారు కూడా ఆయన ఒకనొక సందర్భంలో ఉదహరించి జరిగింది. The office of the governor is no British Indian transplant in the Indian federal system. He is neither a monarch nor a representative of the monarch, but rather he should be working for the realization of the aspirations of the people, those who have been sending their elected representative to the state legislative assembly, and he cannot undermine that popular democratic will of the people.
If you are undermining the popular democratic will of the people, you have no role to play and no role to sit in the constitution, and you cannot occupy the seat of the governor అని చెప్పేసి అని మన కృష్ణయ్యర్ గారు రాసిన బుక్లో చాలా క్లియర్గా చెప్పారు. అంటే ఏంటంటే ఈరోజు మనం గవర్నర్లు ఏంటంటే we are the representative of the constitution, we are representative of the central government అని చెప్పేసి అని ఈ ఆర్మ్ ట్విస్ట్ పాలిటిక్స్ ఎప్పటి నుంచి అయితే చేస్తున్నారో ఈ సమాఖ్య వ్యవస్థ మీద దాదాపుగా ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక యుద్ధాన్ని ప్రకటించారని అయితే చెప్పొచ్చు. కారణం ఏంటంటే they do not want to listen any dissent, they do not want to listen any kind of secondary opinion, alternative opinion or critical thinking process. అందుకనే ప్రతి ఒక్క వ్యవస్థ మీద అయితే దాడి జరిగింది. ఆఖరికి ఏంటంటే ప్రజల్లో ఉన్న నమ్మకాన్ని పోగొట్టడం కోసం జ్యుడిషియరీ మీద జరిగిన ప్రయత్నమే ఈ 14 క్వశ్చన్ని సంధించటం, అది సుప్రీంకోర్టుకి సబ్మిట్ చేయటం. దాన్ని ఏంటంటే చక్కగా మనకి ఆర్టికల్ 143 అనే ముసుగులో సబ్మిట్ చేయటం జరిగింది. కాకపోతే మనం కనుక అర్థం చేసుకుంటే మాత్రం ఇది ఒక దాడి సమాఖ్య వ్యవస్థ మీద అని మనం అర్థం చేసుకోవాలని చెప్పేసి అని మీ అందరిని కోరుతున్నాను.